ప్రియమైన మిత్రులారా, ఇటీవల పార్లమెంటు సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగం నూట ముప్పైవ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు దాన్ని ప్రవేశపెట్టడం, ఆ తర్వాత అది పార్లమెంటు సెలెక్ట్ కమిటీకి రెఫర్ చేయడం జరిగిన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క బిల్లు దేశంలో ఒక అలజడిని సృష్టించింది. మరి దీన్ని ఈ రాజ్యాంగ నూట ముప్పైవ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు దీనివల్ల జరిగే దుష్పరిమాణాల గురించి నేను మీతో నా యొక్క అభిప్రాయాలు పంచుకుంటూ ఉన్నాను. రాజ్యాంగము నూట ముప్పైవ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు మరియు బీజేపీ వాషింగ్ మిషన్ ఈ వ్యతిరేకతను అంటే అసమ్మతిని నిశ్శబ్ద అపోజిషన్ ప్రతిపక్షాన్ని నిశ్శబ్దం చేయడానికి ఇది ఒక సాధనం. గత దశాబ్దంలో భారత రాజకీయాల్లో మనం గమనించినట్లుగా ఒక కలవర పెట్టేటువంటి విధానం పాలన జరుగుతూ ఉన్నది. ప్రతిపక్ష పార్టీల నాయకులను సిబిఐ, ఈడీ మరియు ఆదాయ పన్ను శాఖ వంటి కేంద్ర సంస్థలు నిరంతరం లక్ష్యంగా పెట్టుకొని వారిని లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నది మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈ నాయకులు ఎవరైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో వారు పార్టీ మారి అధికార భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత వారిపై కేసులు అకస్మాత్తుగా అదృశ్యమవుతాయి, లేకపోతే స్లో డౌన్, చాలా వేగం కోల్పోయి నిదానం అవుతాయి. మరి ఈ యొక్క అందుకే దీనికి దీన్ని పాపులర్గా ఒక పేరు పెట్టారు. ఆ పేరు ఏమంటే బీజేపీ వాషింగ్ మిషన్. అంటే ఇక్కడ కలంకిత నాయకులు, కరప్షన్, అవినీతి ఆరోపణలో ఉన్నటువంటి వారు అధికార పార్టీతో ఒకసారి పొత్తు పెట్టుకున్నా, అధికార పార్టీలో చేరినా వెంటనే వాషింగ్ మిషన్ నుంచి బయటికి మచ్చలేని వారుగా బయటపడతారన్నటువంటిది దీనికి ఒక బీజేపీ వాషింగ్ మిషన్ అనేటువంటి పేరును పెట్టారు. మరి ఈ బీజేపీ వాషింగ్ మిషన్ దీనికి ఏమైనా ఉదాహరణలు ఉన్నాయంటే చాలా ఉన్నాయి. ఈ రాజకీయ వాషింగ్ మిషన్ శుద్ధి ఎలా పనిచేస్తుంది అనేటువంటి దానికి హై ప్రొఫైల్ ఉదాహరణలు ఏమేమి ఉన్నాయంటే అజిత్ పవార్, నీటిపారుదల మరియు సహకార బ్యాంకు కుంభకోణంలో నిందితుడిగా ఉన్నటువంటి అజిత్ పవార్ మహారాష్ట్ర నాయకుడు. మరి ఆయన శరద్ పవార్కు సోదరుడు అవుతాడు. ఆయన మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వంలోని ఎన్డీఏలో చేరిన తర్వాత ఎన్డీఏలో చేరిన తర్వాత ఆయన మీద ఉన్నటువంటి కేసులు హఠాత్తుగా దర్యాప్తు నిలిచిపోయింది. ఆ తర్వాత ఏమైంది కూడా తెలియదు. అదేవిధంగా అదే రాష్ట్రానికి చెందినటువంటి ప్రఫుల్ పటేల్ ఎయిర్ ఇండియా మరి ఇండియన్ ఎయిర్లైన్స్ కుంభకోణంపై ఆయన పైన దర్యాప్తు జరిగింది. అయితే ఆయన ఒకసారి బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఆయనకు ఉపశమనం లభించింది. తర్వాత కేసు ఏమైంది తెలియదు. మరొక అత్యంత కీలకమైనటువంటి ఉదాహరణ ఏంటంటే హిమంత్ బిశ్వాస్ శర్మ, ఒకప్పుడు కరడుగట్టిన కాంగ్రెస్ నాయకుడు అస్సాం, ఈరోజు chief minister of Assam, B J P chief minister of Assam. ఇతను శారదా కుంభకోణంలో మరి ముద్దాయి. మరి ఇతను బీజేపీకి ఫిరాయింపు జరిగిన తర్వాత ఆ కేసుల నుంచి బయటపడి, ఆ స్కామ్ నుంచి బయటపడి ఇప్పుడు అస్సాం ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా మరి బీజేపీ ఆర్ఎస్ఎస్ తరఫున ఒక పటిష్టమైనటువంటి సాధనంగా పనిచేస్తున్నట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వెస్ట్ బెంగాల్కి చెందినటువంటి సువేందు అధికారి మరియు ముకుల్ రాయ్, పశ్చిమ బెంగాల్లోనే నారద మరియు శారదా కుంభకోణంలో వీళ్ళ పేర్లు ఉన్నాయి. వీరు ఒక్కసారి బీజేపీలో చేరిన తర్వాత ఈ కేంద్ర దర్యాప్తులు, ఈ సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆ దర్యాప్తులన్నీ ప్రభావవంతంగా మందగించినవి లేదా ఆగిపోయినాయి. అదేవిధంగా నారాయణ రాణే బీజేపీకి మారిన తర్వాత తన శివ శివసేన రోజుల్లో అతని పైన ఉన్నటువంటి కేసులన్నీ అదృశ్యమైనాయి. తర్వాత అతను కేంద్ర మంత్రి కూడా అయ్యాడు. మరి అదేవిధంగా అశోక్ చవాన్ ఆదర్శ హౌసింగ్ కుంభకోణంలో నిందితుడిగా ఉన్నటువంటి ఈయన కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి బీజేపీ వైపు మళ్ళిన తర్వాత ఆయనకు ఉపశమనం లభించింది. Then Naveen Jindal బొగ్గు కుంభ బొగ్గు కుంభకోణం ఆరోపణలను ఎదుర్కొంటున్నటువంటి వారు, ఆయన ఈ రాజకీయ పునర్వ్యవస్థీకరణ తర్వాత, అంటే తను బీజేపీ వైపు మొగ్గు చూపిన తర్వాత ఆ కేసులో ఎటువంటి ఆ కుంభకోణం కేసులో ఎటువంటి పురోగతి లేదు. ఈ విధంగా రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి అవినీతి దర్యాప్తులను ఎదుర్కొని తర్వాత బీజేపీలో చేరిన చేరినటువంటి ఇరవై ఐదు మంది ప్రతిపక్ష నాయకుల్లో ఇరవై మూడు మంది ఈ యొక్క ఐడి, ఈడీ, మరి అదే విధంగా IT, CBI ఈ యొక్క కేసుల సంస్థల దర్యాప్తుల నుండి వారికి ఉపశమనం పొందినట్లుగా మనకు రిపోర్ట్స్ కూడా సూచిస్తున్నాయి. సో ఈ ఎంపిక చేసినటువంటి లక్ష్యం అంటే అపోజిషన్ లీడర్లనే, ప్రతిపక్ష నాయకుల పైననే దృష్టి కేంద్రీకరణ చేసినటువంటి ఈ లక్ష్యం దర్యాప్తు సంస్థలను రాజకీయ ప్రయోజనాల కోసం దుర్వినియోగం చేస్తున్నారనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి అభిప్రాయం ప్రజల్లో పాతుకుపోయింది. మరియు రాజకీయ మరియు సైద్ధాంతిక ప్రత్యర్థులను, ఐడియాలజికల్ అపోనెంట్స్ని, అదేవిధంగా భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేసే వారిని లక్ష్యంగా చేసుకోవడానికి ఈ యొక్క సంస్థలు యూఏపీఏ అంటే ఇప్పుడు unlawful assembly prevention of act, అదేవిధంగా మనీ లాండరింగ్ యాక్టు, ఇటువంటి క్రూరమైన చట్టాల యొక్క దుర్వినియోగం కూడా పెరుగుతూ ఉంది. ఈ చట్టపైన ఈ చట్టాలను దుర్వినియోగం చేసి ఒక ఇప్పటికే డిస్టర్బింగ్ ట్రెండ్ ఒకటి మన భారత రాజకీయాల్లో స్టార్ట్ అయింది. ఎవరైతే ప్రభుత్వ వ్యతిరేకంగా ఉంటారో వారిని దా వారిని టార్గెట్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి లేదా మంత్రి ఎవరైనా తీవ్రమైనటువంటి నేరారోపణలపైన వరుసగా ముప్పై రోజులుగా జైల్లో ఉంటే వారు స్వచ్ఛందంగా పదవి నుండి దిగాలి. అంటే ఏ కేసులు అంటే ఐదు సంవత్సరాలకు వరకు ఉండేటువంటి జైలు శిక్ష పడేటువంటి ఏ కేసులో వీళ్ళు ఇన్వాల్వ్ అయినా వారు ఒకవేళ ముప్పై రోజులు జైల్లో ఉంటే, బెయిల్ రాకుండా ముప్పై రోజులు జైల్లో ఉంటే ఆటోమేటిక్గా వారు పదవి నుంచి దిగాల, లేకపోతే ఆ పదవి నుంచి తొలగించబడతారని చెప్పి బిల్లు పెడతా ఉంది. ముఖ్యంగా ఈ బిల్లు యొక్క సారాంశం ఏమంటే, నువ్వు దోషిగా నిర్దించ నిర్ధారణ నిర్ధారణ కావాల్సిన పని లేదు, కేవలం నువ్వు ఒక్కసారి అరెస్ట్ అయితే చాలు. ప్రతిపక్ష నాయకులు, న్యాయ నిపుణులు మరియు పౌర సమాజం ఈ బిల్లును విస్తృతంగా దీనిపైన భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు, విమర్శిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ బిల్లు కేంద్రంలో మరింత అధికార కేంద్రీకరణ, కొత్త అధికార కేంద్రీకరణకు దారితీస్తుందని వాళ్ళు భయాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇది ఒక చట్టబద్ధమైనటువంటి సెంట్రలైజేషన్ ఆఫ్ పవర్. ఇది ప్రధానమంత్రికి మరి వాళ్ళు అంటున్నారు, ఇది మేము అవినీతిని తగ్గించడానికి చేస్తున్నాం, ఈ యొక్క చట్టం ప్రధానమంత్రికి కూడా సమానంగా వర్తిస్తుందని చెప్పి అమిత్ షా చెప్తా ఉన్నాడు. కానీ అది నిజంగా చెప్పాలంటే ఈ దర్యాప్తు సంస్థలు ఐడి ఈడీ కానీ, అదేవిధంగా IT కానీ, సిబిఐ కానీ, ఇంకొక సంస్థలు కానీ ఎవరి ఆధీనంలో ఉన్నాయి, ఎవరి ఆధీనంలో కేంద్ర నియంత్రణలో ఉన్నాయనేది అందరికీ తెలిసినటువంటి వాస్తవము. ఏ కేంద్ర సంస్థ కూడా ప్రధానమంత్రిని అరెస్ట్ చేయలేదు లేదా నిర్బంధించలేదు. కాబట్టి ఆ అవకాశము ప్రధానమంత్రి మీద కూడా ఈ చట్టం అప్లై అవుతున్న అవకాశము దాదాపు తోసిపుచ్చాల్సిందే లేనట్లే. మరి అదే విధంగా మరొక వైపు మనం చూస్తే ఇప్పటికీ అనేక మంది ప్రతిపక్ష రాష్ట్ర ప్రతిపక్ష ముఖ్యమంత్రులు మరియు ఇతర మంత్రులు, నాయకులను అరెస్ట్ చేసినట్లు కూడా మనం మనకు ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఈ చట్టం రాజకీయ ప్రత్యర్థులపై ఉపయోగించాల్సినటువంటి ఒక ఆయుధంగా ఇది తయారు చేసుకునే దానికి రూపొందించినారు ఈ యొక్క అనేది మనకు కనపడతా ఉంది. ఈ చట్టం ప్రకారం ఎవరైనా ఎలక్టెడ్ లీడర్ అంటే అటు మంత్రి కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి కానీ, ఎవరైనా కానీ ఆ వ్యక్తిని దోషిగా నిర్ధారణ చేయాలా. మామూలుగా ఏం చట్టం ఏం చెప్తా ఉందంటే ఒక వ్యక్తి పైన నేరారోపణ వచ్చినప్పుడు అతని అతని పైన ఆ నేరము రుజువై శిక్ష పడినప్పుడే అతడు దోషిగా మరి శిక్ష దానికి సంబంధించినటువంటిది ఉండాలా. అంటే until proven guilty it is deemed to be innocent అనేది ఒక ఇది ఎస్టాబ్లిష్డ్ లీగల్ ప్రిన్సిపల్. మరి ఇది మరి ఆ స్థిరపడినటువంటి ఈ చట్టం ఈ చట్టం యొక్క స్థితికి ఇప్పుడు ఈ చట్టం విరుద్ధం అని చెప్పి మనం తెలుసుకోవాలి. అందువలన ఇది రాజకీయ ప్రేరిత అరెస్టుల ద్వారా కేంద్ర సంస్థలు మరి అదేవిధంగా ఏజెన్సీలు రాష్ట్ర ప్రభు ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలను, ప్రతిపక్ష రాష్ట్ర ప్రభుత్వాలను అస్థిరపరిచేందుకు అనుమతించడం ద్వారా ఇది సమాఖ్యవాదాన్ని దెబ్బతీస్తుంది, సమాఖ్య వ్యవస్థను దెబ్బతీస్తుంది. అంతేకాకుండా పదవి నుంచి తొలగింపు చేయడం ద్వారా దోషిగా నిర్ధారించకపోయినా నిర్భ ఒక నిర్బంధం వల్ల జరిగిన దాన్ని దీన్ని మరి అటువంటప్పుడు చట్టము యొక్క నిర్ణయాత్మకమైనటువంటి అంటే నీవు నీవు నేరస్తుడిగా రుజువయ్యేంత వరకు నీ పైన ఎటువంటి చర్య తీసుకున్న అంతవరకు అమాయకుడిగానే నువ్వు ఉండబడతావు అనేటువంటి ఈ యొక్క న్యాయ సూత్రానికి విరుద్ధంగా ఇది ఉంది. అంతేకాకుండా ఆ ప్రజాస్వామ్య రక్షణను ఇది క్షీణింపజేస్తుంది. తర్వాత చట్టపరమైనటువంటి ఇటువంటి యుక్తుల ద్వారా ప్రభు అపోజిషన్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వాలను కూల్చివేసి అధికారాన్ని కార్యనిర్వాహక సంస్థలకు అప్పగించడం ద్వారా ఈ అధికార దుర్వినియోగాన్ని ఈ చట్టం అనుమతిస్తుంది. కాబట్టి అందుకే దీన్ని మన లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఇది ఒక తిరోగమన చర్యగా ఆయన అభి అభివర్ణించాడు. మనం మధ్యయుగానికి పోతున్నామా అని అన్నాడు. ఆధునిక భారతదేశాన్ని భూస్వామ్య రాజ్యంతో పోల్చాడు. మనం మధ్యయుగ కాలానికి తిరిగి వెళ్తున్నాం. ఆ మధ్యయుగ కాలంలో రాజు ఎవడైనా సరే ఎవని ఇష్టానుసారమైన ఎవరినైనా పదవుల నుంచి తొలగించగలడు. ఒకవేళ అతని ముఖం అతనికి నచ్చకపోతే వీని వెంటనే వీని మీద ఈడీ కేసు పెట్టండి అని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన వ్యక్తిని ముప్పై రోజుల్లో బయటకు జైలుకు పంపించి వాని పదవిని పోగొట్టేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి దీన్ని మధ్యయుగ కాలానికి పోతున్నామని చెప్పి ఆయన విమర్శించాడు. అదేవిధంగా కేరళ ముఖ్యమంత్రి పినరయి కూడా ఇది ఒక ఈ ఆధునిక ఫ్యాసిస్టు వ్యూహం అని పిలిచాడు. మమతా బెనర్జీ గారు దీన్ని మరి సూపర్ ఎమర్జెన్సీ అని పిలిచారు. అంతేకాకుండా న్యాయ కోవిదులైనటువంటి ఇందిరా జయసింగ్ కానీ, సంజయ్ హెగ్డే కానీ వీళ్ళందరూ కూడా ఈ సవరణ రాజకీయ ప్రత్యర్థులపై రాజ్యాంగాన్ని సమర్థవంతంగా ఉపయోగించడానికి ఒక ఆయుధంగా మారింది ఈ యొక్క చట్టం, ఈ బిల్లు అని చెప్పి వాళ్ళు హెచ్చరించారు. అంతేకాకుండా ఇంకొకటి గమనించాలా మిత్రులారా, ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ రోజుల్లో ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, భారత ఎన్నికల సంఘంలో ఉన్నటువంటి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కానీ మిగతా కమిషనర్లు ఎవరైతే ప్రభుత్వం చేత నియమించబడినారో, మామూలుగా పాత పద్ధతిలో సుప్రీంకోర్టు న్యాయం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సుప్రీంకోర్టు న్యాయమూర్తి సభ్యుడిగా గల త్రిసభ్య సెలక్షన్ కమిటీ కాకుండా నియమించబడినారో వాళ్ళు స్పష్టమైనటువంటి పక్షపాత పాత్ర వహిస్తున్నారని చెప్పి అటు రాహుల్ గాంధీ, అంతేకాకుండా ఎంటైర్ మొత్తం ప్రతిపక్షం కూడా ఈ భారతదేశ యావత్తు ఓట్ చోరీ, దొంగతనం అనేటువంటి ప్రచారం విస్తృతంగా చేసి ప్రజల యొక్క ఆకర్ ప్రజల యొక్క దృష్టిని ఆకర్షిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఇది మొత్తం దేశం ఈ చర్చలో నిమగ్నమై ఉంటే ఈ బిల్లుని తీసుకురావడానికి ఎందుకు పెట్టారంటే అక్కడ నుంచి ప్రజల యొక్క అటెన్షన్ డైవర్ట్ చేస్తానికి, ఇది ఒక మళ్లింపు, ప్రజల దృష్టిని మళ్లించడానికి మోడీ ప్రభుత్వం ఈ యొక్క రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకొని వచ్చిందన్నది ఇది మరి అంద స్పష్టమవుతా ఉంది. అటువంటి డైవర్షన్ టాక్టిక్స్ లో మోడీ గవర్నమెంట్కు మంచి ప్రావీణ్యం ఉందని చెప్పి కూడా ప్రజల్లో అభిప్రాయం ఉంది. మరి అంతేకాకుండా ఇది ఈ యొక్క బిల్లు ఏ విధంగా ఉందంటే ఈ రెండు విషయాలను మనం చూస్తే డైవర్షన్ టాక్టిక్స్ తర్వాత బీజేపీ వాషింగ్ మిషన్, ఈ రెండు కలిపి చూస్తే ఈ నూట ముప్పై సవరణ బిల్లు కానీ ఈ బీజేపీ వాషింగ్ మిషన్ సూత్రం కానీ ఒకే నాణ్యానికి రెండు వైపులా కనపడతాయి. Two sides of the same coin. మొదటిదేమో ప్రతిపక్ష నాయకులను వాళ్ళను ఎలక్షన్ ఎవడైతే పవర్ఫుల్ ఉంటాడో వాళ్ళను మరి ఎన్నుకొని వాళ్ళను వేధింపులకు గురి చేసి, అదేవిధంగా వాళ్ళకి ఈ సెంట్రల్ ఏజెన్సీస్ ద్వారా వాళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చి కేసులు పెట్టించి వారిని అధికారుల పార్టీలో చేరడానికి ఎలా మనకు ఉపయోగపడుతుందో అది బీజేపీ వాషింగ్ మిషన్ మెథడ్ మనకు కనపడుతుంది. రెండవది, దోషిగా నిర్ధారించడానికి వేచి చూడకుండా అసమ్మతి నాయకుల తొలగింపును ఈరోజు అది స్టెబిలైజ్ చేయడానికి, సంస్థాగతీకరించడానికి ఇది ఒక నిర్మాణాత్మక సాధనాన్ని ఈ చట్టం, ఈ యొక్క బిల్లు సృష్టిస్తా ఉంది. మరో మాటలో చెప్పాలంటే ప్రభుత్వాన్ని వ్యతిరేకించేవారు, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించేవారు, అసమ్మతిని ప్రకటించేవారు, వారు ఎవరైనా సరే నిర్బంధించబడతారు, పదవులు కోల్పోతారు. అయితే లొంగిపోయి బీజేపీ why పార్టీలో చేరితే వారికి మళ్ళీ తిరిగి బలం వస్తుంది. ఈ యొక్క ఏజెన్సీలు కానీ ఈ చట్టం కానీ వారికి వర్తించకుండా ఉంటుంది. సో ఈ ఏకపక్ష సమీకరణం ఏదైతే ఉందో భారతదేశ ప్రజాస్వామ్య సమాఖ్య పునాదులనే కదిలివేస్తుంది, కదిలిస్తుంది, మరి చెడగొడుతుంది. దర్యాప్తు సంస్థలను అంటే ఈ సెంట్రల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ని, అదేవిధంగా ఈ రాజ్యాంగ సవరణలు ఈ విధంగా చేయడం ద్వారా ఇవన్నీ కూడా రాజకీయ నియంత్రణకు, రాజకీయ అధికార కేంద్రీకరణకు, అదేవిధంగా నిరంకుశత్వ విధానానికి సాధనాలుగా ఇది ఉపయోగపడతాయి. కాబట్టి భారత ప్రజారాజ్యాంగం అనేది సమాఖ్యవాదం, ప్రజాస్వామ్య జవాబుదారీతనం మరియు చట్టపాలన సూత్రాలపైన నిర్మించబడింది. ఈ విలువలను బలోపేతం చేయడానికి కాకుండా అసమ్మతిని అణిచివేయడానికి, వ్యతిరేకత ఎవరైతే అపోజిషన్ లీడర్స్ ఉన్నారో వాళ్ళను లొంగ తీసుకోవడానికి, అధికారాన్ని కేంద్రీకరించడానికి ఇలాంటి చట్టాలను రూపొందించినట్లయితే దేశం నిజంగా నిరంకుశత్వంలోనికి జారిపోయే ప్రమాదం ఉంది. ఈ నూట ముప్పై సవరణ చట్టం చుట్టూ ఉన్న చర్చ కేవలం చట్టపరమైన ప్రక్రియ గురించి కాదు. ఇది ప్రజా భారతదేశ ప్రజాస్వామ్యం యొక్క మరి విభిన్న స్వరాల, ఎందుకంటే మన దేశంలో విభిన్న సంస్కృతులు, భాషలు, మతాలు, కులాలు ఉన్నటువంటి మరి ఒక ఫెడరల్ యూనిట్ ఇది, ఒక సమాఖ్య. ఈ సమాఖ్య యొక్క వైవిధ్యాన్ని రక్షిస్తుందా, లేక పాలక పార్టీ అన్ని సంస్థలను ఆదాయ ఆయుధాలుగా చేసుకుని ఈ యొక్క వ్యవస్థలన్నింటినీ ప్రతిపక్షాన్ని, ప్రజలను, అసమ్మతివాదులను నిశ్శబ్దం చేయడానికి అనుమతిస్తుందా అనే దాని గురించి మనం ఈరోజు ఈ చర్చ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలు కూడా మరి మేల్కొని సమయానుకూలంగా సరైనటువంటి ప్రభుత్వంపై, ఎందుకంటే అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ప్రజలే పాలకులు కాబట్టి ప్రజలే నిర్ణయం తీసుకోవాలా, ప్రభుత్వాన్ని అటువంటి డ్రకోనియన్ లాస్ ఏ తీసుకురాకుండా ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా మనవి చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించడానికి ప్రజలు ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై రాజ్యాంగం.